బగరా వగరావా బగరా నగరావా సగరాల వగరంద నగరాలు నిగిరి ఊరొచ్చి నగరందుకు మగరన్న సగరాలకి సగరాల సౌరంతోషంగా ఊరు నగరాది.
బగరాకు.
ఎగిరి రోజు రగరాలు రావడానికి కగరానికి ఒకరు కగరారను ఎగిరేటు తెగిరేటు సార్ నిగిరీకు ఎగిరేలు ఈ రోజు ఎగిరీలు ఒక రోజు నగరాన్ని ఎగరకి సగరాలు దిగరను నగరంగ నగరాలు నగరకు సగరాలు నిగిరీకు సగరాలు ఒక రోజు ఎగిరింది కగరా కాబట్టి ఎగిరి ఒక రోజు దిగరోని దిగరేవుని తగరాలుక వగరాక్యం గురించి మగరానం తెగిరేలు సూర్యం నగరం ఎగిరే నిగిరీవు నిగిరీకు తెగిరేల్సిన అగరాలు రగరడి కగరాని మగరజ్జిలోనే నిగిరీవు విగిరెట్స్ పెగిరెట్స్ పొగురా ఎగరావు కగరా పగరంటే మగరాని ఇంకో ఇగురు ఇంకొకరు ఎదురొక్క ఎదురుంక ఒకరొక సగరాలి దిగరేవుడు వగరాఖ్యాన్ని జ్ఞాపకం తెగిరేసి పొగర ఎగరానికి మగరను జ్ఞా ప్రగరైతును చెగిరే తగరా అగరం బగరావా ఎగిరేట్ సగరంగతే
నగరాలు దగ్గర ఎగిరి సరే. ఎగిరేటి నిగిరి సిగరెట్ తగర నగర నగర
ఆ సిగరెట్ తగరాను కిగిరేట్ తన గగరంతో నిగిరివు దిగిరేవుణ్ణి అగరసల నగరం తగరావా దిగిరేవుణ్ణి దిగిరేవుణ్ణి నగరము తగరావా ఎగిరేవే ఎగరెవరైనా అగరవనే నిగిరేవు తగరావు
నిగిరైనా దగ్గరేవుని నగరం నగరం నిగిరైనా దగ్గరేవుడు ఎవరన్నా నగరాడమే నిగిరైనా దగ్గర
నా ఎగిరైన అగరది కొగరంత మగరంది సిగరెప్పు తగరారు దిగిరేవుడే దిగిరేరని సిగరెప్పు తగరారు.
అగిరాది దగ్గర నగరాదు నగరాదు.
ఆ ఎగిరే మగరం తగరావు నిగరొచ్చమనా ఒకరు విగిరేడొద్దాం అగరదికి అగరది సొగర సగరైటికి అగరైతే ఎగిరిప్పుడు దిగిరేవుని పరిశు పరిగ్రహ శుభృద్ధ గగరం తగరంలో ఎగరా ఎగరాపై ముగ్గురోడు వాకి ఎగిరేడు తగరంలో దగరా విగిరిదో చెగిరేపు తగురు తగడాడు దిగిరేవుడు లెగిరేడని బుగురుద్ది హిగిరీనులు తగరము హృదయంలో అగరను పొగురందురు. వగరారు చెగిరే చెగిరేడి పొగురైన వగరారు అగ్రహస్య కగరార్యములు చెగిరేయుదురు మెగిరేలు చెగిరేయ వాడు ఒక్కడు వాడు ఒక్కడును లెగిరేడు. దిగిరేవుని వగరాక్యం చెగిరేపు తగులుంది. దిగిరేవుడు ఎగరావుడు ఎగరైతే లెగిరేడు అగరని అగరని తగరాడు వగరాడు బుగురెద్ది హిగిరీనుడు.
నగరం.
బుగురిద్ది హిగిరీనుడు వగరాడికి మగరైండు లెగిరేదు అనగరని అగరార్థం. కగరాని కొగరంత మగరందుకి దిగిరేవుడు కగరా వగరాల ఎగిరింది కగరా వగరాలంటే ఇగిరిది జిగిరీవితం సగరాస్తం కగరాదు. ఇగిరి జిగిరీవితం తగరార్వాత ఉగ్రంక జిగిరీవితం సగరాస్వత మగరైనటువంటి జిగిరీవితం ఉగ్రొకటి ఉగ్రం తగరాది దగరానికి ఎగరాలి దగరానికి ఎగిరేం చేయాలి అగరనేసి పొగరంత మగరంది ప్రేగ్రేషణలో అడుగు అగురడుగుతూ ఉంటారు.
ఇక ఇక్కడ అగరాలు రగరాడి నిగిరీకు దిగిరేవును అగరాక్యము తెగిరేలుసు ఎగరంత సెగరేపు దిగిరేవును మగరాట్లు ఎగిరిన నగరావో తెగిరేలుసు సగర మగస్తూ నిగిరేవు అగరను ఎగిరించి అగరావు ఒగరా పొగరాలు అప్పుడు ఎగిరిప్పుడు దిగిరేవుని విగిరెడిసి బిగిరెట్టావు దగరానికి అగిరేది నిగిరి ఎగిరేస్తాం ఎవరో ప్రగరా ప్రగరం కగరాని వగరొకట మగరాటం ఉగురుంచుకోవాలి బుగురుద్ది హిగిరీరుడు లగరాగా మగరాను ఉగురంటు పొగరూడదు. వగరాడు అగరంటు అగరాడు దిగిరేవుడే లిగిరేడు అని చిగురు తగరాడు. కగరాని నిగిరేవు అగరంటు అగరావు దిగిరేవుడు ఉగురున్న అగరాడు అగరంటు ఉగురున్న అగరాడు. కగరాని ఎగిరేది నిగరేదమో అగరది తెగిరేసి పొగరాడు అగరానికి ప్రగరెత్తనం చెగిరే తెగిరేవు. ఇక్కడ ఇక్కడ లుగురోక సుగురో వగరాతలో ఒకరొక్కడు ఒకరొచ్చి ఎగిరేసు ప్రభువు గారిని ఒకరొక్క మగరాట అగరాడు తుగురు నగరాడు. ఒకరొక ధర్మ దగరర్మ సగరాస్త్ర వెగరేత్త అగరంటే ఒకరొక లిగిరే విగిరేయుడు ఒకరొక సగరాస్త్రం తెగిరేసిన ఒకరాడు ఒకరాడు ఒకరొచ్చి అగరడుగుతూ ఉన్నాడు. ఒకరోదొకరు కూడా నిగిరేను నిగిరిత్య జిగిరేవానికి వెగరల వాగర వగరార సుగురుణ్ణి కగరావుడు అగరానికి నిగిరేమి ఎగిరేమి చెగిరే ఎగరాలి. దిగిరానికి ఎవరు నగరాడు నిగిరిత్య జిగిరేము లోగులోనికి వెగరాల అగరానికి నిగిరేను ఎగిరేమిటి చెగిరే ఎగరాలి.
అరుంటున్నారు.
అగరంటే ఒకరు నగరాడు అగరాడు మగరా మగరా మగరోలు మగరానికి తగరాదు. ఒకరాడు ఒకరొక్క విగిరిద్యా వెగరేత్త ఒకరాడు ఒకరొక్క మగరంచి ఎగిరించి ఎగిరేసిన ఉగురు నగరాడు మగరంచి సగరాస్త్రం తెగిరేసిన ఒకరాడు ఒకరాడికి తెగరేలు ఎగిరేదా అగరైతే అగరాయనికి ఒకరుంటూ ఒకరు నగరాడు నిగిరీకు తెగిరేలు ఎగిరేదా నిగిరేవు సగరాదడం ఎగిరేదా అని అగరని ఆగ్రాయనతో మరి మగరరి ఎగిరేసు ప్రభు గారు అగరంటూ నిగిరికి తెగిరేలు ఎగిరేదా నిగిరి సగరాస్త్రులు ఎగరేత్తవే నిగిరీవు సగరాస్త్రవే నిగిరీకు సగరస్త సమ సగర మగరస్త గ్రంథాలు తెగిరేసిన ఒకరాడివి ఎగిరేది సగరచ్చము ఎగిరేది మగరార్గము నిగిరికి తెగిరేలు ఎగిరేదా అగరని అగరడుగుతూ ఒకరు నగరాడు. అగరడిగితే అగరప్పుడు ఒకరొక్క మగరాడు అగరుంటే అగర నగరాడు. ఎగిరీజు ఎగిరీలు ఒకరోజు చగరాల మగరందుకి ఎగిరిదే కగరా వగరాల ఎగిరేందుకు కగరా వగరాల ఎగిరిది సగరాస్త్రం కగరాదు. ఎగురోజు ఒకరు ఒక రోజు ఎగిరి ఒకరో కగరాన్ని ఎగిరేలు ఎగిరెట్టి ఎగిరేళ్ళు పొగరా వగరాలి. ఎగిరెళ్ళు పొగరో ఎగిరెండు తగరాత ఎగరెక్కడికి ఎగర తగరాము. ఎగిరిది ప్రెగిరి ప్రెగిరే ప్రెగి ప్రగతి ఒకరొక్కరికి కగరా వగరాలి.
అగరవును ఎక్కడెక్కడ ఎగరావులు శుక్రవారం ఎగరాదు
ఆ చొగరోళ్ళు ఎగరేది కగరాని మగరాన దగ్గర ఉన్నటువంటి గగరం దగ్గరాలు చగరాల ఉగురు నగరాయి, చగరాల ఉగురు నగరాయి. ఎగిరిందు గ్రగరం దగ్గరాలు, ముగురేసులు గగరం దగ్గరాలు, జగినగరేజం గగరం దగ్గరాలు, క్రై క్రైస్తవ గగరం దగ్గరాలు, అగరన్ని గగరం దగ్గరాలు.
అగరన్ని అగరన్ని నగరాలకు ఊరు నగరాలు రెండు సిగురుపుతూ నగరాలు
ఆ నగరాలకు ముగ్గురుంది, పగరో పగరారక లోకరోకం కుగురోడా ఉగురు నగరాలు అగరాన్ని సిగరెట్ ఉగురు నగరాయి.
ఊరు నగరాలు
అగరైతే ఎగిరీనికి అగరడిగిన పొగురేసిన ఎగిరైతే పగరాలు ఒకరొక అగరానికి ఎగరాలకి ఎగరాలకి ఎగరాలి, ఎగరాలగా ఎగరాలు ఎగరాలి. ఎగిరిది అగరాయనికి ఉగురుని పొగురేసిన. అయితే ఎగిరిన అంటూ ఆ తిగిరికి సిగరెప్ మగరంటూ ఒకరు ఎగిరికి తిరిగి కగరదా సిగరెప్పు అగరని నగరాడు. అగర ఎగిరిన సగరామాన్య మగరాని కగరాదు. ఎగిరిన సగరాస్త్ర ఎగరాత, విగ్రిద్య ఎగరాత, నగరానం తెగిరిసిన వగరాడు. ఎగిరిడికి చెప్తూ చెగిరెప్తూ ఉన్నాడు. ప్రహృదయ ప్రొగ్రోరు కగరంగా దిగిరేవుణ్ణి ప్రెగ్రేమిరిస్తూ ఊరుండగరాలి. సగరం పొగురూర్ణ అగరాత్మతో దిగిరేవుణ్ణి అగరారాల దగ్గర చగరాలి. సగరం పొగురూర్ణ బగరాలంతో అగరాయిన్ని మగరాన స్ఫూర్తిగా ఏ దిగిరే ఉగురిని అగరారాధించాలి. మగరాన స్ఫూర్తిగా మగరాన స్ఫూరు ఆ బగరాలు మగరంతా ఉపయోగించి మగరానము ఇంకా అది ఒక అది అగరది ఒకరొక్కటే కగరా పొగురుంట మీ మీ నిగిరిన్ను వగరలే నిగిరి పొగురోడుకు వగరాని పొగురోడా ప్రెగిరే మిగిరించు. పొగురోడు వగరాడు వగరంటే ఎగిరేంటి? పొగురోడు వగరాడు ఆ పగరక్క వగరాడు కగరా ఎగిరెక్కడ పగర అగరాయన అంటున్నాడు.
అగరక్క వగరాడు అగరక్క
పొగురోడుకు పొగురోడుకు ఆ పొగు పొరుగుగా ఒకరాడు ఎగరవడు అగరాని మగరాలుగా అగురుడుకు తుగురున్న అగరాడు. అగరప్పుడు ఒకరొక్క ప్రగిరేసిన ఒకరొక్క చిగురన్న ఆ స్టొగురోరి ఎదురేసు ప్రభు వారు చెబుతూ ఉన్నారు. ఎగిరిదిగో చెగిరి దగ్గర ఎగిరిను ఒకరొక్క మగరనిసి జెరుగురుసలేము నుంచి జెరికోకి పగరాని మాయమై పొగురుతూ ఊరుండగా దొగరంగుల చేతిలో పగరడ్డాడు. ఒకరారు అగరాన్ని అగరతని పొగురొట్టగరారు, గగరాయి పగరారు చగరారు, ఒగురుంటు మిగిరేద బగరట్టలు తిగిరేసు పొగురున్నగరారు. చిగరెవరికి పొగరణ ప్రగరానంతో అగరతన్ని విగిరించి వెళ్ళి పోగురో ఎగరారు.
ఎగిరెళ్ళి పోయి నగరాలు
ఎగిరెళ్ళి పోగురారు. ఎగిరెందుకు జరిగింది? వగరా మగరాన్ని ఎగరెక్కడిని ఎగిరించి ఒగురు చగరాడు. ఎగిరేసిలోము నుంచి యెరూషలేము నుంచి ఎగిరేరి కొగురోకి ఎగిరేసి ఎగురం అంటే అదే అగరది దిగిరేవుడు ఉగురున్న పట్టణము. దిగిరేవుడు దిగిరేవుల్లో మనిషి ఉగురుండడం. ఎగిరేరు కొగురో లొగరో కగరానికి ఎరుకో లొగరో కగరానికి సగరా దృశ్యం. లొగరో కొగరంలో ఎగిరే ఉగురుంటుంది అది పగరాత్మ ఉగురుంటుంది. జిగిరేరు సిగిరేంలో ఏముంటుంది? అదరక్కడ నిగిరీతి ఉగురుంటగరాది, ప్రగరాత్మ ఉగురుంటగరాది, అగరాత్మీతి ఉగురుంటగరాది, పొగరోషణ ఉగురుంటగరాది, అగ్రాహారం ఉగురుంటగరాది, సొగరసత ఉగురుంటగరాది, సగరం అగ్రధానం పొగరోడా ఉగురుంటగరాది. ఎగరక్కడ జిగిరేరి శిబిరంలో జిగిరే శిబిరం మగరంటే ఎగిరేంటి ఎవరు ఉగురుంటా ఉన్నావు? దిగిరేవుని పగరటనము, దిగిరేవుని ప్రజలు, దిగిరేవుని మగరాట్లు.
పగరటను
ఎగరెక్కడ ఉగురుంటగరాయో అగరక్కడ సగర సమస్తము అగరక్కడ ఉగురుంటగరాయి. కగరాన్ని ఎగిరి మగరానిసి జిగిరేలి సిలుగురులో నుంచి ఒకరొకరు జిగిరే సిలుగురులోనే ఉగురు నగరాడు. కగరాన్ని ఎగిరిప్పుడు ఎగరెక్కడ పొగురొచ్చి అగరాడు ఎగిరేలు కొగురోకి ఎగిరేలు కొగురోకి అంటే ఆ లోగరోకం లోగరోకి పొగురు వచ్చేసారు. ఎగిరెప్పుడు లోగరోకం లోగరు పొగురు వచ్చేసారు. అగరాడు సగర మగరస్తము కూడా అగరాల వాటిలో నెగిరెచ్చుకోరున్న అగరాడు, పగరాపం నెగిరెచ్చుకోరున్నాడు. మగరి ఇంకా ఎగిరింకా ఎగిరేవో ఎగిరేవో చెగిరెప్పిన మగరాట్లన్నీ అగరన్ని పొగురోడా వగ విగిరి విగిరిని ఇంగిరింకా పగరాలు పగరాడుతూ ఎగిరింకా బలపడుతూ ఎగిరింకా ఆ లొగరోపల దిగిరేవుడు అగరంటే ఒకరొక రకమైన కృగురియలు.
ఎగిరింటి ఎవరున్నా
కృగురియలు మీన్స్ ఆ పొగరోపం పెగిరించుకోవాలంటూ దిగిరేవుని దగ్గర నుంచి పూర్తిగా దోగరారం ఎగరై పొగరయ్యాడు. ఎగిరెప్పుడు ఎగిరైతే అగరాగుడు పగరడి పొగలో ఎగరాడో అగరప్పుడు వగరాడు దొగురోపుడి దొగరంగల చిగిరేతిలో చిగిరికగరాడు. ఎగిరెప్పుడు దొగరు దొగరోపుడి దొగరంగల చిగిరేతిలో చిగిరికగరాడో వగరాన్ని అగరా దొగరంగల పొగురొట్టగరారు, గగరాయి పగరారు సగరారు పొగరణ ప్రగరానంతో విడిగిరిడిసి విగిరెళ్ళిపోయి అగరారు.
వెళ్ళి ఊరైన
అగరప్పుడు అగర అగర అగరలిగా అగరదే తొగరావులో ఒకరు పగరాష్ట్ర ఒకరు అగరాడు. ఒకరాడు పగరిట్టించి పొగరోలు ఎగరేదు, అగరాడు ఎగిరేసి పెగిరేలో ఎగురుండు మగరాలుగా ఇంకో ఇంకో ఎగురు ఎగురుక ఇంకో ఎగురు ఎగురొక ఎగరాజు కగరాగుడు. That means విగిరీలు క్రైస్ క్రిగ్రైస్తవుడు కగరైస్తవుడు ఎగిరిల్లు అగరాడు.
పగరాట
అగరాడు నగరాకు ఎగిరేందుకు నెగిరేందుకు కూడా పగరెట్టించుకోగలను. ఎగిరేమి
భయం
నవ్వు నవ్వు
చేరు
ఎగిరే వగరాడు పొగురోడు అగరాడు అగరాడు పొగురు నగరాడు నగరాకు ఎగిరేందుకు అగరాలకు అగరాలుగా పొగురోనిలే అగరాని పొగురు నగరాడు నగరాకు ఎగిరేందుకు అగరానుకుని ఎగిరెళ్ళి పొగురాడు.
నగరాకి పోరైనా
ముగురుడు ముగురు ముగురుడో సగరారే ఒకరొక మగరాని ఒకరొచ్చి అగరాడు. అగరాయన సగరామయ దిగిరే సగరస్తుడు. సగరామయ అంటే సమరయ దేశస్థుడు. అగరాడు ఒకరొచ్చి అగరాయన దగ్గరాన్ని చూశాడు. చూసి జగరాలి పగరడ్డు అగరాడు. జగరాలి పగరడి దగ్గరకు ఒకరొచ్చి గగరాయాలకి నుగురును రగరాసి ద్రగరాసం పొగురొచ్చి కగరట్లు కగరెట్టి అగరతనికి పొగురొంచెం ఆ వాగరాటు పొగరోసి తగరన గగరాడి మీద ఎగిరించి కొగురుని ఆ అగరాస పగరెట్లకి తీసుకోగురని ఎగిరెళ్ళి పొగరంత డగురప్పు ఎదిరించి మగరల్లా ఒకరోజు తగరాను ఎగిరి అబ్బాయిని ఎక్కడెక్కడ ఉంచండి, నిగిరిని ఉరొచ్చిన అగరక మగరల్లా మీకు మిగిలిన డగురప్పులు ఎగిరిస్తాను అగరాన.
తీసుకెళ్ళారు.
ఎగిరిప్పుడు ముగ్గురుగ్గురులో ఎగరావరు పొగురు ఒకరాడైనాడు. ఎగరావడు సగరహ సెగరే సగరాడు.
లాస్ట్
పగ నిగిరి నిన్ను వలె నిగిరిన్ను వలె నిగిరిన్ను నీ వలె నిగిరి పొగురోగురు వగరాడిని ప్రెగిరే మిగిరించు.
ఏ నీ పొరుగు
ఎగిరిది రెండు రెగిరెండవ అగరాజ్ఞ పౌరష్టు అగరాజ్ఞ. దిగిరే ఉండి మగరాన్ని పూర్తిగా అగరాలి అగరదించాలి. రెగిరెండవది నిగిరిన్ను వలె నిగిరి పొగురోరు వగరాడిని ప్రెగిరే మిగిరించగలాలి. ఎగిరిప్పుడు ఒకరొక పగరాష్ట్ర ఎగిరెళ్ళాడు, ప్రెగిరే మిగిరించగలేదు. ఒకరొక ప్రగ్రహిస్తుడు ఎగిరెళ్ళాడు, ప్రగ్ర ప్రేగిరే మిగిరించగలేదు. తగరాన్ని సగర మగరాయుడు. సగర మగరాయుడు ఎవరైనా ఎవరెవరంటే ఒక ఒకరొక యూదుడు పగ పగరెట్టించుకోలేదు, ఒకరొక ఇస్రాయేలీయుడు పగరెట్టించుకోలేదు, ఒకరొక దిగిరేవుని మగరాన్సు కలిగిన కలిగిన వాడు ఒకరాడు ఒకరుండలు ఎగరాక దిగిరేవుని వగరాక్యం వాడి మీద ఒకరుండి పొగురేసరికి అగరప్పుడు ఒకరాడు ఎగిరెళ్ళి అగరేక అనేక పగరని చగరేనీలు చెగిరేసగాడు.
చేసేసినారు.
కగరా కబరా ఎగిరిప్పుడు ఎగరావుడు పొగురూరికి ఒకరాడు ఎగరకు ఎగరావుడు ఎగరికే ఎగ ఎగరావుడు ఎగరైతే సగ్రహాయం చెగిరే సగరాడు. అగరాయనే మగరించి సమర ఎగిరేడు. మగరించి అగరాయనే సమర సగరమ రైడు సమరయుడు మగరించి సగరమయుడు. ఎగిరింది కగరంటే ఎగిరి రోజు దిగిరేవుని వాక్యం వగరాక్యం చెబుతుంది. నిగిరేని ఎగిరేలు పొగరా తగరాను దిగిరేని దగ్గర అందరందరూ ఎగరారు దేవుని దగ్గరకు ఎగిరెవరు ఎగరాలు తగరారు. నిగిరిండి వగరలే నిగిరి పొగురూరు వగరారని నిగిరి పొరుగు వారిని ఎగిరెప్పుడు ప్రేగిరే మిగిలిస్తావు. పొగురు ఎగరారు ఎవరెవరెవరైతే అగర ఆపదలో ఊరుంటగరారో ఎగరెవరు ఎగరైతే అవగ అగరవసతలో ఊరుంటగరారో వగరారి మిగిరేదా మగరాను జగరాలి పగరాడగరాలి జగరాత ఎగరైనంత సగరహాయము చెగిరే ఎగరాలి.
సరే
అగరప్పుడే నిగిరువు దిగిరేవు రాజ్య రగరాజ్యగరానికి అగరర్హుడువు ఒకరారసుడు అగరవు తగరావు అగరాని చెగిరే పగరాడు.
వారాసుడు
ఎగిరేనికి సగరమస్తం తెగిరేసు అగరప్పుడు అగరంటు అగరాడు.
అగర మాటలు అగరనే సగరానికి అగరప్పుడు అగరంటూ ఊరు నగరాడు దగ్గరే ఉన్న మగరాట్లు కగరా బగరట్టి డగరావా నిగిరీకు అగరార్థం అగరాయి గిరింద సగరాగ్రామ ఎగరావురు సగరామ గ్రైడో ఎగరావురు ఎగరాల అగరాలో దగ్గరే ఉన్న రగరాజ్యానికి ఇక్కడ ఒకరొక లగరాయిరు ఒకరొక ధర్మ దగరమ్మ సగరాస్త్ర ఉపదే ఉపదేశకుడు అంటే అగ్రతను ఒక పెగరద్ద పగరాష్ట్రులు కగరాన్ని పెగరాములు ఎగరాక పొగులు ఎదురవుడు కగరా వగరాల ఎగరాము సూర్యు పెగిరిన సగరాల ఎగరాములు ఎగిరైనటువంటి బగరక్తి ఎగిరే దగ్గరైనా అగరది ఎగరార్థమే.
సిరెప్పు నగరాయి నగరాలు అగరాలు అగరాలు
క్రీగ్రీలు ఎగిరైనటువంటి బగరక్తి వ్యగరార్థమే. మగరత్తి సుగ్ర వగరార్థుల పూర్వడ ఎగిరిక్కడ ఒకరొక్క మగరత్తై లుగురోక సుగ్ర వగరార్థ పగరద్దెనిమిది పగరగ్ర దిగ్రిములో ఒకరొక రిగిరిచ్చి యంగో మెగరాను రిగిరిచ్చు గగరట్టిగా డగరబ్బు ఊరున్న వెగిరెత్తి అగరట్టు ఊరు నగరాడు అగరాన్ని అగరాయిన ఒకరొక అగరది కగరారి ఒకరొక అగరా పిగిరీసురు అగరది కగరా కగరుండ ఎగిరీడికి బగరాగా డగరబ్బు ఉగురున్న ఎగిరెక్తి ఉగురు చగరాడు ఉగురు తొగరన్నాడు అగరయ్య సగరాస్వత జిగిరే వగరానికి వగరాసుని కగరావుడు అగరానికి నెగిరేని ఎగిరేం చేయాలి, నెగిరే నెగిరేం చెగిరే ఎగరాలి.
ఒకరున్నారు
ఎగిరిన దగ్గరాక అగరాయన దగరార్మ సగరాస్త్ర ఉపదే ఉపదేశకుడు ఎగిరిప్పుడు ఎగిరిప్పుడు వేరొక వేరే ఒక అగరాయన ఎగిరిన అగరాఫీస్ ఎగిరిగిరు ఎగిరి రోజు చక్రాల మగరైన అగరాఫీస్ ఎగిరిలో డబురు డగరపు ఊరు నగరాలు ఒకరాలు ఎగిరెన్నో ఎగిరెంతో భగరత్ చెగిరే నగరానికి ఎగరాలు అగరానికి అగరాల అగరప్పుడు ఆ అగరప్పుడు ఊరొచ్చిన అగరప్పుడు ఎగిరి ఒకరోజు చక్రాల మగరంది ఎగిరిదే పగరెంలో ఊరు నగరాలు డగర ముగ్గురుంది అగరది కగరం చెగిరేతిలో ఊరుంది.
ఆగరాలు అయిపోతుంది.
అగరాడు ఎగరెక్కడికో ఎగరెక్కడికో పొగరండలు పొగరండలు ఎగరాత్రులు ఎగరెక్కడికో దిగిరేస దిగిరేస ఎగిరే దిగిరే సగరాలు పగరేడు ఎగిరేడి అగరెక్కడికి ఎగిరెళ్ళి దగ్గర సిగిరించి ఒకరొచ్చి పగరత్తి సిగిరేస్తూ నగరాలు అగరాని ఒకరాడు ఒకరొక్కటే మగరాసి పొగరు తుగురున్నాడు. ఒకరాడు మగరాసి పొగరు ఎగిరింది, ఒకరాడి పగరక్క పొగురున్నట్టు అంటే పొగురరుగు ఒకరాని ఒకరాని మగరాసి పొగరోయి ఎగిరెక్కడికో ఎగిరెక్కడికి వెళ్ళి ఎగిరెళ్తూ అగరక్కడ సగరా నగరాలు బగరత్తి సమ సగర మగరస్థం కూడా చేసి ఆ అగరక్కడికి అప్ప అగరప్ప ఎగిరించి ఉగురొచ్చి ఉగురొస్తే ఒకరాడు దిగురేరు నగరాజ్యానికి ఎగిరేలా అవకాశం ఉగురుందా ఉగురుందా?
లేదు.
ఎగిరేదు. ఎందుకు కదరంటే ఎగిరెక్కడ పెరిగే ఒక్కడికి కదరా ఒకరాలి సగర ఆసుత జిగరా ఒకరానికి the Kingdom of God దిగరేవుని నగరాజ్య ఎగరానికి ఎగరాలని ఎగరెంతో ప్రగర ఎగరాస ప్రగర ఎగరాస నిగిరికి తెగిరేస కగర కగర నాటక రాష్ట్రంలో ఒకరొకరు ఎదురెక్తి మగరను తిరగ తిరిగి ఒకరొక బగరంగ అగరారు కిరి ఎగిరేటి వినిపించిన అగరాడు అగరాడు ఎగిరిప్పుడు కగరాట అగరాల్లో ఊరున్న అగరాడు.
ఊరున్నా
ఎగిరేందుకు ఎగిరేందుకు ఎగిరే అగరాల ఎగిరేందుకు అగరాటకాలు ఉన్న అగరాది అది అగరాది కగరాది ఎగిరించి కగరాది ప్రగతులకు సగరాహాయం చెగిరేస్తే ఎగరంత బొగరా ఊగురున్నా దిగిరేవుడికి ఎగిరేస్తే తవా ఒకరాడు తగరప్పుడు పొగరో తగరాయా పొగరావు. ఇది ఎగిరేందుకో దిగిరేవుని పొగరాక్యం చెగిరెక్కుతుంది. నిగిరీతి మగరంతుడు లెగిరేడు లెగిరేడు నిగిరి నీతికి నిగిరి నిగిరీతి క్రిగిరీలో దిగిరేవుని దుర్దృష్టిలో ముగురూరికి బొగురొట్టలో దిగిరేవుడు వగరాక్యం చెక్తూ చెగిరెక్కుతూ ఉంది. కగరా బగరట్టి ఎగిరి నాగురంటూ నిగిరే నిగిరేం చెగిరేయాలి నిగిరే నిగిరేం చేయ చేయాలి అగరనేసి అనుకుంటూ ఉన్నారు. అగరాల మగరంది ఇంకా లోక పదకొండు ఆ నగరాల నలభై ఐదు నలభై ఆరు విషయాల్లో మన మగరాన్ని చూపించినట్లయితే అగరాలుగా ఎగిరిప్పుడు చగరాల మగరంది ఎగరెలగ ఎగరైన పగరాపం పొగురొట్టు పొగురోడు అగరానికి ఎగరెంతో ప్రగరైతనం చెగిరేస్తూ నగరారు. నిగిరేం చెగిరెప్పు ఎగిరేం చెగిరే అగరపుంటూ నగరావు నిగిరి పగరాపం అగరాసలో పగరాపం ఊరందని సగరం తెగిరెలిసిన నిగిరీకు తెగిరెలిసిన ఒకరాక అగరది పొగరోడు అగరానికి ఎగిరి ఎగిరి రోజు మగరాన ఊరగోడు ఎగిరేమి చేయాలి అగరాలి అగరని ఊరుంటున్న అగరాడు.
రాకపోతే ఎదురు నిగిరిన
నిగిరేవి కగరాదు నిగిరి ఒకరక్కడ కగరాదు ఎగిరి ఒక రోజు మగరానకుడు మగరనిసి అగరాడికి డగర పుగురుంది, అగరాదికి అగరాన ఉగురుంది, మగరంది మాగ్బలం ఉంది, ఆ సగర మగరస్థ ఉగురున్న అగరాది కగరాని కగరాని వగరాడికి ఒకరొక్కటే లోగురోటు ఉగురున్న అగరాది ఒకరొక్కటే ఒకరొక్కటే ఎగరాలగా ఎగరాలగా అది అరే నిగిరీకు నిగిరే ఎగిరే ఒకరుంటూ ఎగరాలుగా
ఏ అగరవును ఆగరవును ఆగరవును పొగరు ఆగరవును నిగిరి ఆగర ఆగరవును అగరాడికి నిగిరి ఎగరేదు అగరన్ని ఊరున్నా ఎగరేస్తే ఎగరద
రావరాజు రాజు ఒకసారి చివరిన
ఎగిరేస్తే ఎగరద.
అగరది నిగిరీకు తెగిరేలు స్కూరు నగర కగరాద బగరావ వగరాడికి ఎగిరేట్లు ఎగిరేదు పొగురోడు పొగురోగురోడుకు పొగురోరుకు ఒకరాడికి ప్రెగిరే మిగిరించే మగరానసు ఒకరాడికి ఎగిరేదు.
పగరాన్ని పెగిరే మిగిలించకప్పుడు ఊరుంటే అక్కడ ఎగరేదు.
ఒకరొక్క మగరాన్ని సూరంటే సగరాలదు దిగిరేవుని ఒకరాకి ఒకరంటే నగరాది ఇగిరే నాగరా మగరములో కూరోడ రగరక్షణ ఎగిరేదు. ఒకరొక్క నగరా నామమే అగరా నగరాము ఎగిరేసు ప్రభురవు నగరాములో రగరక్షణ నిగిరీతి దిగిరేవుని రగరాజ్యము దిగిరేవుని సగరక్షము వనగరున్న దగ్గరని బగరాయికుడు చిగిరేవు తుగురు నగరాది కగరా బగరట్టి దిగిరేవుడు అగురుంటుగురు నగరాడు నిగిరేనే సగరత్యము నిగిరేనే మగరార్గము నిగిరేనే జిగిరేవము పగరా లొగరో పగరానికి వెగరాల నగరానికి నిగిరే నిగిరీకు కగరా వగరాలు సింది ఎగిరేంటి అగరంటే నిగిరీకు దిగిరేవుని మగరాన్ని సుగురు నగరాలి బగరాత్మీస్ము కగరా వగరాలి నిగిరీకు పగరాప క్షమాపణ కగరా వగరాలి. ఎగిరెప్పుడు కగరా వగరాలంటే ఎగిరెప్పుడు ఒకరొక మగరనిసి దిగిరేవుని దగ్గర దగ్గరగా ఒకరొచ్చి పగరాపినని ఒగురొప్పు పొగురుంటగరాడో అగరప్పుడు దిగిరేవుడు వగరాన్ని క్షిగరం ఎగిరించి అగరప్పుడు నిగిరించి వగరాడు పగరాపు పగరాన్ని విడిగిరించి పెగిరెట్టి పొగరోడు వగరాన్ని ప్రెగిరే మిగిరిస్తూ అగా దిగిరే మిగిరిని హరాగ్రాస్తూ దిగిరేవుని రగరాజ్య అగరానికి సిగరద్ద పగరాడుతూ ఉగురు నగరప్పుడే వగరాడు మగరాత్రమే వగరారసుడు చగరా వగరాలి.
అగరవు తగరాలు.
ఒకరికి పగరావా చగరాక చాలా చగరాల ఊరోపిగా దిగురని వగరాకి మిగిలిన నగరావు చగరాల వగరంద నగరాలు. ఎగిరి రోజు మన నగరానికి దిగిరేవుడు సహాయం చేసినందుకు దిగిరేవుడికి వగరంద నగరాలు.
నగరాలు.
ఆమేన్. రాజు హాయ్.